జయ శ్రీరామ్. రైతులందరికీ ఒక ముఖ్యమైన సమాచారం తెలియచేయాలని ఈ వీడియో చేస్తున్నాను. గత వీడియోలో మనం Rudhra Organic Farm యాజమాన్యంలో తేనెటీగల పెంపకాన్ని ప్రారంభించిందన్న విషయం మనం తెలుసుకున్నాము. ఆ ప్రారంభించిన తేనెటీగల బాక్సుల యొక్క పనితనం ఏ విధంగా ఉందో కూడా మనం తెలుసుకోవాలి. తేనెటీగలు మన పొలంలో పెట్టడం ద్వారా మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, వాటి ద్వారా మనకి ప్రకృతికి ఎంత మేలు జరుగుతుంది అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ దేశానికి రైతు వెన్నెముక లాంటి వాడు అని అంటారు. కానీ ఈ ప్రకృతికి వచ్చేసి ఈ తేనెటీగలే మెయిన్ ప్రధానమైన బోనని చెప్పుకోవచ్చును. ఎందుకంటే ఎనభై శాతం పాలినేషన్ అంటే పరపరాగ సంపర్కం ఈ తేనెటీగల వల్లనే మనకు జరుగుతుంది అని ప్రతి ఒక్కరూ శాస్త్రవేత్తలు కానీ, సైంటిస్టులు కానీ, ప్రతి ఒక్క ఆదర్శవంతమైన రైతులు కానీ వీటి గురించి తెలియజేయడం జరుగుతుంది. ఇటీవల కాలంలో రైతులు మిరప పంటకు అధిక రసాయనాలు వాడడం ద్వారా నల్లపేను అనే పురుగు పువ్వులో ఉండడం ద్వారా ఆ తేనెను చంపడానికి మిరప రైతులు విపరీతమైన మందులు కొట్టడం జరిగింది. ఆ పువ్వు మకరందాన్ని తేనెటీగలు స్వీకరించే సమయంలో ఆ మందు కూడా వాటి శరీరంలో పాకి చాలా చనిపోయాయి. ఆ ప్రభావం ఉల్లి రైతుల మీద పడిందని మీ అందరికీ తెలుసు. తేనెటీగలు లేకపోవడం ద్వారా ఉల్లి విత్తనాలు సీడ్ సరిగా కాలేకపోయాయి. అంటే విత్తన శుద్ధి ఇది ఉల్లి విత్తనాల్లో నాణ్యత లోపించడం ద్వారా ఉల్లి వేసిన ప్రతి రైతులు నష్టపోవడం జరిగింది. కావున ముందు జాగ్రత్తగా రైతులు తేనెటీగలను ప్రతి ఒక్కరూ కాపాడుతారని ఆశిస్తున్నాము. ఇలాంటి సమస్యలు మనకి మళ్ళీ రాకుండా ఉండడానికి తేనెటీగలను కాపాడుకోవడం మనందరి బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింతగా తేనెటీగల గురించి సమాచారం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.